Hi, welcome to Kalyan Diaries. అయితే ఈరోజు twenty four August twenty twenty four time వచ్చి సిక్స్ థర్టీ ఏఎం అయితే అవుతుంది. నిన్న అంతా ఏం జరిగింది, నిన్న ఏంటి చాలా క్లియర్గా చాలా స్పష్టంగా మాట్లాడుకోవచ్చు. And I want to share with you కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి నేను. అయితే ట్వంటీ త్రీ ఆగస్ట్ నిన్న మార్నింగ్ వీడియో అప్లోడ్ చేశాను. అంటే చెప్పిన కదా నాకు జీరో సబ్స్క్రైబర్స్ అని, అయితే ఎవరు చూడలేదు. Okay, it's fine, it's totally fine, ఎవరు చూడలేదు. బట్ యూట్యూబ్ ఎవరికి రికమెండ్ కూడా చేయలేదు, ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిందే మొన్న, అది ప్రాబ్లమే కాదు. అయితే కాలేజ్కి వెళ్ళాను. కాలేజ్కి వెళ్ళి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేసుకోవాలి నేను, ఎందుకంటే ఇది ఒక స్టూడెంట్ లైఫ్లో మీరు ఇది ఫేస్ చేస్తారు. ఎందుకంటే ఒక ఫ్యాకల్టీ ఉంటారండి, అంటే ఇప్పుడు స్టూడెంట్లుగా ఉన్నప్పుడు వాళ్ళ స్టూడెంట్కి ఒక లెక్చరర్ ఉంటారు ఖచ్చితంగా. అయితే స్టూడెంట్ అన్నవాడు డే స్కాలర్ అయి ఉండొచ్చు లేదా హాస్టల్ అయి ఉండొచ్చు, రెండు ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా డే స్కాలర్ ఉన్నవాడికి ఏంటంటే ఇందులో మళ్ళీ రెండు ఉన్నాయి, కాలేజ్ బస్ అయి ఉండొచ్చు, ఆర్టీసీ అయి ఉండొచ్చు. నేను ఈ ఆర్టీసీ పరిధి అయితే మార్నింగ్ ఫుల్ వర్షం కదా, ఈ నాలుగు రోజుల నుంచి చాలా అంటే చాలా దారుణంగా వర్షం అయితే వస్తుంది. అయితే నేను మా ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళి అక్కడి నుంచి ఇంకో బస్సు ఎక్కి, అక్కడి నుంచి ఇంకో బస్సు ఎక్కి, అక్కడి నుంచి ఒక కిలోమీటర్ నడిస్తే లోపల మా బ్లాక్కి వెళ్తాం. ఇది కాలేజ్ సినారియో. ఇక్కడ నుంచి ఇక్కడికే ఫస్ట్ ఊరు ఫోర్ కిలోమీటర్స్, ఇక్కడ నుంచి ఇక్కడికే ఎయిటీన్ కిలోమీటర్స్, ఇక్కడ నుంచి ఇక్కడికే ఎయిటీన్ కిలోమీటర్స్, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ కిలోమీటర్, అంటే టోటల్ ఎంత అరౌండ్ ఫార్టీ కిలోమీటర్స్ జర్నీ చేయాలి నేను. అప్పటికి మా కాలేజ్ వచ్చి నైన్ థర్టీకి అండి. ఇప్పుడు కాలేజ్ నైన్ థర్టీకి ఇంటి దగ్గర బయలుదేరితే ఎయిట్ ఏఎంకి బయలుదేరతా. స్టార్టింగ్లో అయితే సెవెన్కి బయలుదేరేవాడిని, ఈ మధ్యన కొంచెం ఎయిట్కి బయలుదేరుతున్నా. ఎయిట్కి బయలుదేరితే వర్షం, ఫుల్ వర్షం. మీకు మార్నింగ్ మళ్ళీ చూసే ఉంటారు కదా, కొన్ని ప్లేసెస్లో వర్షం బాగా వస్తుంది. అయితే నాకు ఎయిట్కి వర్షం వస్తే నేను అలా నా అంతా వెళ్ళి వెళ్ళి ఆక్కుంటాను. ఎక్కడైతే అయితే వర్షం వస్తే ఆర్టీసీ వాళ్ళకి ఇబ్బంది కదా, బస్సులు లేట్గా వస్తాయి, బస్సు మిస్ అవుతాం, మెనీ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అది. అయితే కాలేజ్కి అయితే కొంచెం లేట్ అయింది. ఎప్పుడు వెళ్ళాను నేను నైన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళా. ఎందుకంటే నేను కాలేజ్కి నైన్ థర్టీకే రీచ్ అయ్యా. బట్ ఆ లోపల నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది దాదాపు, ఒక కిలోమీటర్ నడిచేలోపు ఫిఫ్టీన్ మినిట్స్ పోయాయి. మళ్ళీ కింద చెకింగ్ ఉంటుంది, వీడు షూ వేసుకున్నాడా, వీడు బెల్ట్ పెట్టుకున్నాడా, తలపోటు. మళ్ళీ దానికి నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఆయన అట్లీస్ట్ నేను చెప్పేది వినాలి కదా, నువ్వు వస్తే నేను క్లాస్ నుంచి బయటకు వెళ్ళిపోతాను అంటే నేను ఒక్కనే లేను, మిగతా వాళ్ళ హాస్టల్స్ ఉన్నారు, వాళ్ళు ఉండడం బట్టి ఆయన కూడా అలా అనుకున్నాడు. బట్ అంత దూరం నుంచి వచ్చినప్పుడు అట్లీస్ట్ నన్ను అడగాలి, అట్లీస్ట్ పర్మిషన్ ఇవ్వాలి, టైం మెయింటైన్ చేయాలంటాడు. వర్షం వస్తే టైం ఎలా మెయింటైన్ చేస్తాం, it's okay. ఆయన పర్స్పెక్టివ్లో స్టూడెంట్ అన్నవాడు ఇన్ టైంలో ఉండాలి, మనం ట్రై చేసాం బట్ అవ్వలే, it's totally fine. అయితే క్లాస్ అయింది, ఫస్ట్ పీరియడ్ అంతా పోయింది, అటెండెన్స్ కూడా లేదు మాకు. పీరియడ్ పీరియడ్కి అటెండెన్స్ ఉంటుంది, అది ఆన్లైన్లో చేస్తాడు. ఒక పీరియడ్ అటెండెన్స్ పోయినా పర్సంటేజ్ తగ్గిపోద్ది. దాని తర్వాత వచ్చి నెక్స్ట్ పీరియడ్ తెలిసిందే కదా, ఇక్కడ వచ్చి ఈ కాలేజెస్లో ఏంటి వాళ్ళ ఒక పీపీటీస్ ఉంటుంది, ప్రొజెక్టర్స్ ఉంటాయి కదా, ప్రతి కాలేజీలో ఉంటాయి లేదో తెలియదు కానీ మాకు ప్రొజెక్టర్స్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, ల్యాప్టాప్ తెచ్చుకొని పీపీటీస్ కనెక్ట్ చేసుకొని అంతే చెప్పుకుంటా పోతారు. ఇంకా ఎవడు ఏదైనా విన్నా అది ఒకడు అది చదివేస్తాడు, ఒకడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఇంకెవరు అడిగి కూడా ఉండరు. డౌట్లు కూడా పెద్దగా అడగరు. ఎప్పుడో నేను అడుగుతాను కొన్ని డౌట్లు, నాకు బాగా డౌట్ అనిపించింది, లేకపోతే నేను గూగుల్ సెర్చ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళని అడిగే బదులు మనకి సెల్ఫ్ లెర్నింగ్ చేసుకుంటేనే ఉపయోగపడుతుంది. మోస్ట్లీ నేను అవాయిడ్ చేస్తాను డౌట్స్ అడగడం, బట్ కుదిరినంత వరకు అడుగుతా. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ఇలాంటి డౌట్ అన్నప్పుడు ఖచ్చితంగా అడుగుతాను. అయితే ఆ డౌట్స్ అన్నీ అలా క్లారిఫై అయినాయి. అలాగే మూడు పీరియడ్లు అయిపోయినాయి. ఒక పీరియడ్ పోయింది, ఫస్ట్ పీరియడ్ పోయింది. Nine thirty to ten twenty వరకు పీరియడ్ ఉంటుంది. నేను టెన్ థర్టీ వరకు తీసుకుని ఫస్ట్ పీరియడ్ అవ్వగొట్టేసాను, పోయింది. టెన్ థర్టీ క్లాస్కి వెళ్ళాను, లెవెన్ టెన్ వరకు ఉంటుంది క్లాస్. అంటే ఫస్ట్ టెన్ మినిట్స్ తీసుకుని పీరియడ్ వచ్చి ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది లెవెన్ టెన్ అయితే. తర్వాత ట్వెల్వ్కి లాస్ట్ పీరియడ్ అది అయిపోయింది. మధ్యాహ్నం నుంచి లంచ్ వన్ అవర్ బ్రేక్ ఇస్తారు. వన్ అవర్ ఏదో అలా అలా తిన్నాం, సరిగ్గా లేదు. ఇంకా భోజనం చేసాం. తర్వాత మళ్ళీ one to three thirty క్లా క్లాసెస్ ఉంటాయి. త్రీ థర్టీ తర్వాత కాలేజ్ అయిపోతాయి. త్రీ థర్టీ పిఎస్సి యాక్టివిటీ అని ఉంటుంది. ల్యాబ్కి తీసుకెళ్ళారు, ఎందుకు తీసుకెళ్ళారో వాళ్ళకే తెలియదు. అట్లీస్ట్ కాలేజ్ ఇంత దూరం నేను ఇంతలా ప్రయాణం చేసినందుకు ఇక్కడ వీళ్ళు నేర్పేది జీరో. బట్ కాలేజ్ మనం బ్లేమ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పీజీ కాబట్టి సెల్ఫ్ లెర్నింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. బట్ it's okay, attendance కోసం మోస్ట్లీ అందరూ ఎక్కువ వచ్చేది. అండ్ నాకు ఒక ఇన్సిడెంట్ ఏమనిపించిందంటే, చాలామంది పేరెంట్స్ అంటే ఇప్పుడు ప్రస్తుతం కౌన్సిలింగ్ జరుగుతుంది, ఎంబీఏ ఎంసీఏ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయింది. ఎంబీఏ ఎంసీఏకి చాలామంది హాస్టల్ హాస్టలర్స్ నుంచి వస్తున్నారు. అంటే దూరం నుంచి వాళ్ళ పేరెంట్స్ని వదిలి చాలామంది, కొంతమంది బాగా చదువుకుందామని వస్తారు, కొంతమంది బాగా ఎంజాయ్ చేద్దామని వస్తారు, కొంతమంది మెమరీస్ క్రియేట్ అంటే ఒక్కొక్కరు ఒక్కో వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి వస్తుంటారు. వాళ్ళ ఫైనాన్షియల్గా పర్లేదంటే మంచిగా ఎంజాయ్ చేయాలి, టూ ఇయర్స్ కాలేజ్ లైఫ్ మంచిగా చేద్దామని వస్తాడు. వాడు ఫైనాన్షియల్గా బాగాలేనివాడు మంచిగా మంచి ప్యాకేజ్ కొట్టేద్దాం అని ఉంటారు. అంటే చాలామంది హాస్టల్స్ నుంచి వచ్చి అంతంత ఫీజులు కడుతున్నారు. ఎంత ఫీజు అంటే హాస్టల్స్కి ఇయర్కి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అంట, with A C, without A C one lakh. వీళ్ళకి కరెంట్ బిల్ వీళ్ళే కట్టుకోవాలి, అన్నీ వీళ్ళే చేసుకోవాలి. ఫుడ్ అస్సలు బాగోదు. ఫస్ట్ వన్ వీక్ బాగుంటుంది, ఫస్ట్ వన్ వీక్ బాగుంటుంది, తర్వాత ఏమీ ఉండవు. మరీ దారుణం. ఇంకా బాయిల్డ్ ఎగ్స్ ఇస్తాడు, ఒకసారి నేను తిన్నాను. బాయిల్డ్ ఎగ్స్ ఇస్తాడు, ఎలా ఉంటాయంటే దండం పెట్టేయచ్చు, అంత దారుణంగా ఉంటాయి. అసలు మరీ దారుణం ఫుడ్. బట్ చదువు కోసం కొన్నిటి కోసం అలవాటు చేసుకోవాలంటారు కదా, అలవాటు అయిపోద్ది, బట్ అది మ్యాటరే కాదు. బట్ చాలా వరకు మా దాంట్లో ఫస్ట్ ఇయర్ వరకు ఒక దాంట్లో ఉండి సెకండ్ ఇయర్ చాలా వరకు హాస్టల్స్ అయితే మారిపోయారు చాలామంది. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో అంతమంది ఫ్రెండ్స్ అవ్వరు, అంటే అక్కడ సరౌండింగ్స్ తెలియదు కదా, కొత్త ప్లేసు, ఎందుకు కాలేజ్ హాస్టల్ తీసుకుంటే సెక్యూర్డ్గా ఉంటుంది అంటే ఫస్ట్ ఇయర్ ఏమాత్రం తేడా చేసిన సబ్జెక్ట్లో అయిపోతుంది.
ఇవన్నీ ఆలోచించి కాలేజ్ హాస్టల్ కొంచెం డబ్బులు ఎక్కువైనా కాలేజ్ హాస్టల్ ఉంటారు. తర్వాత మోస్ట్లీ సెకండ్ ఇయర్ అంటే చుట్టుపక్కల కొన్ని హాస్టల్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ అవుతారు, బోల్డు మంది ఉంటారు కాబట్టి బయట హాస్టల్కి వచ్చేసి అక్కడి నుంచి చిల్ కొడదాం ఇలా ఉంటుంది. బట్ మోస్ట్లీ కాలేజ్ లైఫ్లో కొంతమంది బాగా ఎంజాయ్ చేస్తారు, కొంతమంది బాగా చదువుకుంటారు. అట్లీస్ట్ లాస్ట్లో మెమరీస్ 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 మార్క్స్ ఏం గుర్తుండవు, మెమరీస్ గుర్తుంటాయి అవి ఇవి అంటారు. It's okay, all fine. But ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళదైతే ఉంటుంది. అండ్ అంతే రోజైతే అలా గడిచింది మొత్తం. తర్వాత వచ్చాను, ఒక స్టోరీ చెప్దాం అనుకున్నాను, బట్ ఇది వీడియో లెంత్ అయిపోద్దా అని ఆలోచిస్తున్నా. చెప్తా. స్టోరీ ఏంటంటే, స్టోరీ వచ్చేసరికి ఇదిగో ఒక అమ్మాయి ఉందండి. ఒక అమ్మాయి చదువు కోసం కాలేజ్కి వచ్చింది. చదువు కోసం కాలేజ్కి వచ్చింది దూరం నుంచి, hosteller. Note she a hosteler, married also. పెళ్ళయింది, వాళ్ళ ఆయన్ని ఒప్పించి కాలేజ్కి చదువుకోవడానికి వచ్చింది. ఆలోచించండి, పెళ్ళయింది, కాలేజ్కి వచ్చి చదువుకోవడానికి వచ్చింది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళ లవ్ మ్యారేజ్. ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ లవ్ మ్యారేజ్. ఇక్కడ చాలా వరకు పెళ్ళైన వాళ్ళు చదివించడానికి ఎందుకు భయపడతారో చాలామంది నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే ఇక్కడ ఎలా వచ్చింది, తినేమో ఇక్కడ స్టార్టింగ్ ఫస్ట్ సెమ్లో ఒకడు ఉంటాడు, వాడు అంటే బ్రదర్ సిస్టర్ రిలేషన్షిప్ లాగే కనిపిస్తుంది. బట్ రియాలిటీ జరిగేది అది కాదు. అసలు ఏం జరిగింది ఏంటో చాలా అంటే చాలా లెంతీ అయిపోద్ది, అది పెద్ద డిస్కషన్. బట్ చెప్పేది ఏంటంటే వాళ్ళ గురించి నీకెందుకంటే చెప్పాలి, మీకు మీతోనే కదా షేర్ చేసుకునేది తనే. బ్రదర్ అండ్ సిస్టర్ అయితే నైట్ ట్వెల్వ్ వరకు మాట్లాడుకోకూడదు ఫస్ట్ థింగ్, అంతే కదా. మార్నింగ్ నుంచి మీరే మీరే ఒకసారి మన ఫ్రెండ్స్తోనే మాట్లాడు. Morning nine thirty to evening four thirty వరకు కాలేజీలోనే ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత ట్వెల్వ్ వరకు సిస్టర్ ఆర్ బ్రదర్తో మాట్లాడతారు. ఇన్ జనరల్ మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఈ వీడియో చూసుంటే కింద కామెంట్ చేయండి. తర్వాత ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ ఏంటి ఇంకా చెప్పాను కదా, చాలా ఒక స్టోరీ లెంత్ అయిపోద్ది వీడియో, దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ టైం అయితే ఒక గొడవ అయింది, ఇది నాకు నాకు దీనికి ఆన్సర్ కావాలి. Morning nine thirty to evening four thirty వరకు కాలేజీలో ఉండి నైట్ ట్వెల్వ్ వరకు మాట్లాడుకునే విషయాలు ఏముంటాయి, అది ఒక బ్రదర్ మధ్య సిస్టర్ మధ్య ఏంటో నాకు ఒకవేళ మీరు చూసుంటే, అంటే ఈ వీడియో మీరు ఎప్పుడో చూడొచ్చు. నేను ఎప్పుడు twenty four August twenty twenty four రాశాను, మీరు అక్టోబర్లో చూడొచ్చు, నవంబర్లో చూడొచ్చు, ఎప్పుడు చూసినా పర్లేదు, నేను ఖచ్చితంగా చూస్తాను. మీరు ఇక్కడ వరకు చూసారంటే I'm very very happy for this. And అంతేకాకుండా సినిమాల విషయానికి వచ్చేసరికి సినిమాలు అయితే మంచిగానే కొన్ని సినిమాలు వచ్చినాయి. అండ్ సండే అలాగే హాలిడే టుమారో. అండ్ అంతేకాకుండా సోమవారం కృష్ణాష్టమి, టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి. ఏంటో ఈ సెకండ్ ఈ ఫైనల్ ఇయర్లో ఏంటో కానీ మొత్తం అన్ని హాలిడేస్ ఎక్కువ వచ్చినాయి. అసలు కాలేజ్ స్టార్ట్ అయ్యి టూ వీక్స్ కూడా అయింది. టూ వీక్స్లోనే దాదాపు మంచిగా మంచిగా హాలిడేస్ వచ్చినాయి. మరి చూడాలి తర్వాత ఏం జరగబోతుందో ఏంటో. అయితే బ్లాగ్లో ఇది ఇదొకటి కాకుండా ఇంకోటి కూడా ఉంది, అది కూడా షేర్ చేసుకుంటాను మీదే ఈవినింగ్ వీడియోలో. Thank you. ఇదేనండి ఈరోజు video. And thank you for seeing. Signing off Kalyan Ramulu. Thank you.